నమస్కారం అండి, నా పేరు గోపాల్. ఈ యొక్క apsa80 అనేది ఇక్కడ రైతుకి ఇది రెండోసారి ఇవ్వడం జరుగుతుంది. అతను ఏ ఏ పంటల్లో వాడినాడు, ఏ స్ప్రేయింగ్లో వాడినాడా, అడుగు మందుల్లో వాడినాడా అనేది తెలుసుకుందాం. మీ నారాయణస్వామి గారు రైతు పేరు చెప్పండి, మీది ఏ ఊరండి?
అన్న, ఇది ఆప్సా వచ్చేసి నేను 20-20-013లో కలుపుకున్నాను. మేలే కొరోలింగ్ ఫైరింగ్ కానీ చిగిరే కానీ, మరి తర్వాత వచ్చేసి నెక్స్ట్ ముందు స్ప్రే మందులకు కూడా కలుపుకున్నాను. 5 ml tank వచ్చేసి, 5 ml అంటే 5 ట్యాంకులు పోతాం మన చేనుకి. 5 ట్యాంకులు అంటే ఇంకా ఫ్లోరింగ్ మాత్రం సూపర్ వచ్చింది. చిగురు కానీ ముడత కానీ ఏమేమీ లేదు. దానివల్లే చూడు ఇప్పుడు మనకి ఈ ఉపయోగం వల్ల వచ్చింది.
దీన్ని ఎందుకని ఇచ్చినాం మీకు apsa80? ఏమని చెప్పినాం?
మీకు ఒకవేళ వర్షం రాకుండా, వర్షం వచ్చినా జల్ది కారిపోకుండా కరుచుకుంటది. దోమ ఎక్కడ వెళ్ళిపోకుండా అట్లగా కరుచుకుంటది. ఇది తొందరగా ఫాస్ట్ చచ్చిపోతుంది. ఈ అప్సై వాడడం వల్ల తొందరగా చనిపోతుంది. ఏ పురుగన్నా ఉన్నా తొందరగా చనిపోతుంది. ఇది
దీన్ని కొట్టడం వల్ల సైడ్ బ్రాంచెస్ కానీ మీకు చిగురు కానీ అట్లా ఏమన్నా వచ్చింది గమనించారా?
ఫుల్ ఫుల్ వచ్చింది కదా.
ఓకే.
మనకి కొట్టి 4 రోజులు 5 రోజులు అవుతుంది. ఈ 5 రోజులు మధ్యలో ఏడొచ్చింది ఇది ఇటు వరకు. మనం కొట్టి 5 రోజులు అయింది ఇటు వరకు. 5 రోజుల నుంచి ఇంత సాగింది. ఎక్కువ మనకంటే పొంగులు, ఈ పొంగులు రావడం వల్ల ఇది ఒకటే మనకి అనుకున్నాము. ఇందు నుంచి చూసుకుంటే ఇందు నుంచి ఫుల్ వచ్చింది ఫ్లోర్.
అని చెప్తారా?
ఇది ఖచ్చితంగా వాడచ్చు, ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా వాడచ్చు. ఇదేం కాస్ట్లీ ఎక్కువ పడదు. 700 ఎంతది?
హాఫ్ లీటర్ 750.
750 హాఫ్ లీటర్ వచ్చేసి, అది వచ్చేసి 100 ట్యాంకులకు వస్తుంది హాఫ్ లీటర్. 2 లీటర్ వచ్చేసి 200 ట్యాంకులకు వస్తుంది. మనకి ఏ మందు అయ్యే ఛాన్సే ఉండదు. ఇది ఖచ్చితంగా వాడండి. ఏ పంటకైనా సరే, ఏ మందులకైనా సరే, బల మందులకు కానీ స్ప్రే మందులకు కానీ ఏ మందులకైనా సరే వాడచ్చు ప్రతి ఒక్క రైతు.
మీ ఊరు చెప్పండి.
మా ఊరు వచ్చేసి దొడంగిరి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని.
పేరు నారాయణస్వామి.
Okay, thank you.